Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. తెలంగాణ రాజధాని హైదరాబాద్. సో గడిచిన 10 ఏళ్లుగా గణనీయమైన అభివృద్ధి సాధించింది. ఉమ్మడి రాష్ట్రంలోనే ప్రభుత్వాలు హైదరాబాద్ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి పెట్టాయి. అప్పట్లో కూడా నారా Chandrababu నాయుడు చాలా ఫోకస్ పెట్టారు హైదరాబాద్పై. సో ఆ విషయం అందరికీ తెలిసిందే. సో పెట్టుబడులను ఆకర్షించేందుకు అనేక అభివృద్ధి పనులు చేపట్టాయి ఇప్పటివరకు ఉన్న ప్రభుత్వాలు. సో ఆబ్వియస్గా రాజధాని అదే కాబట్టి దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. తెలంగాణ విభజన తర్వాత మరింత అభివృద్ధి చెందింది. తాజాగా Congress కూడా ఫ్యూచర్ సిటీగా అభివృద్ధి చేయాలని నిర్ణయించింది. సో విశ్వనగరంగా అభివృద్ధి చెందిన హైదరాబాద్ ఇప్పుడు ఫ్యూచర్ సిటీ కాబోతుంది. ఈ మేరకు Cm Revanth Reddy ఆక్రమణను తొలగించడంతో పాటు నగరాన్ని మరింత విస్తరించేందుకు చర్యలు చేపడుతున్నారు. నలు దిశలా అభివృద్ధి జరిగేలా ప్రణాళికాబద్ధంగా పనిచేస్తున్నారు రేవంత్ రెడ్డి. సో దీంతో హైదరాబాద్లో ఉపాధి అవకాశాలు మరింత పెరుగుతున్నాయి. జిల్లాలో ఉపాధి లేని వారు హైదరాబాద్కు వచ్చి మరీ ఉపాధి పొందుతున్నారు. సో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పక్క రాష్ట్రాల నుంచి వచ్చి కూడా చాలామంది ఇక్కడ బతుకుతున్నారు. సో తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ తదితర రాష్ట్రాల నుంచి కూడా కార్మికులు వచ్చి హైదరాబాద్లో పనులు చేసుకుంటూ వాళ్ళ జీవితాలను మెరుగుపరుచుకుంటున్నారు. సో వ్యాపారాలు నిర్వహిస్తున్నారు కూడా కొంతమంది అయితే. సో దీంతో హైదరాబాద్లో నివాసాలకు డిమాండ్ పెరిగిపోతుంది. దీంతో నిర్మాణ రంగం వేగంగా విస్తరిస్తుంది. సామాన్యుల నుంచి సంపన్నుల వరకు అందరినీ దృష్టిలో పెట్టుకొని బిల్డర్స్ ఇళ్ల నిర్మాణాలు చేపడుతున్నారు. దీంతో హైదరాబాద్ ఇప్పుడిప్పుడే ఆకాశ హర్యాలకు నిలయంగా మారుతుంది. అంటే 60 అపార్ట్మెంట్ టవర్స్ కానీ చాలా పెద్ద పెద్ద లగ్జరీ హౌస్లు అనమాట. సో హైదరాబాద్లో అత్యంత లగ్జరీ నివాస ప్రాంతంగా మారుతున్న కోకాపేటలో హై రైజ్ అపార్ట్మెంట్లు పెరుగుతున్నాయి. హైదరాబాద్లో అతి ఎత్తైన అపార్ట్మెంట్గా నిర్మాణం అవుతుంది NSME crown Kokapet golden mile రోడ్లో నిర్మాణం అవుతున్న ఈ అపార్ట్మెంట్ లగ్జరీకి మరో పేరుగా నిలుస్తుంది. 4.5 ఎకరాల్లో ఐదు టవర్లు నిర్మిస్తున్నారు. మొత్తం 60 అంతస్తుల నిర్మాణం. 5 టవర్లు 60 అంతస్తులు అయినప్పటికీ యూనిట్స్ చాలా తక్కువ. ఎందుకంటే ఇవి అత్యంత స్పేసియస్ అపార్ట్మెంట్లు. కనీసం ఓ అపార్ట్మెంట్ 6565 స్క్వేర్ ఫీట్స్ ఉంటుంది. అంటే సాధారణ 2 బెడ్రూమ్ అపార్ట్మెంట్కి 1000 SFT అయితే 7 అపార్ట్మెంట్లు కలిస్తే ఒకటనమాట. సో అతి పెద్దది 8511 SFT ఉంటుంది. అంతర్జాతీయ స్థాయి ఆర్కిటెక్చర్లో డిజైన్లతో NSN crown నిర్మాణం పూర్తి చేసుకుంటున్నాయి. సో ఇప్పటికే అత్యధిక ప్లాట్లు బుక్ అయినట్టుగా తెలుస్తుంది. కోకాపేట వైపు నుంచి ఔటర్ రింగ్ రోడ్ వైపు వెళ్తుంటే ఈ 60 అంతస్తుల నిర్మాణం కనిపిస్తుంది. 50 అంతస్తుల పైన నివాసం ఉంటే హైదరాబాద్ మొత్తం కనిపిస్తుంది. సో ఈ అపార్ట్మెంట్ కాంప్లెక్స్ ప్రారంభించి బుకింగ్స్ ప్రారంభించినప్పుడు 5 నుంచి 7 కోట్ల వరకు ఒక్కో ప్లాట్ను బుక్ చేస్తున్నారు. ఇప్పుడు అది 8 నుంచి 10 కోట్లకు చేరిందని మార్కెట్ వర్గాలు చెప్తున్నాయి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.